Hello everyone, welcome to Neelu Taro Talks and good afternoon అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే తీసుకోవచ్చు, ఓకేనా? సో ఈరోజు రీడింగ్ సిచ్యువేషన్ ఏంటి అంటే, మీ మైండ్లో చాలా డౌట్స్ ఉంటాయి. మీ పర్సన్ ఎందుకు ఇలా మారిపోయారు అంటే, ఇక్కడ మీ పర్సన్ మంచేదో చెడేదో తెలిసిన పర్సన్, మీరంటే చాలా ఇష్టం ఉన్నటువంటి పర్సన్, మీకు చాలా సపోర్ట్ చేసి హోప్స్ ఇచ్చిన పర్సన్ ఎందుకు ఇలా అయిపోయారు, ఎందుకు ఇలా మారిపోయారు సడన్గా? వ్యక్తి చాలా మంచివారు, అందుకనే కదా వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాము, కానీ ఎందుకు ఇలా సడన్ చేంజ్ వాళ్ళలో? సో అలాంటి డౌట్స్ మీకు చాలామందికి ఉంటాయి కదా. సో వాటి డౌట్స్ అన్నీ మీ మైండ్లో ఉంటే వాటిని క్లారిటీ చేస్తూ క్లియర్ చేస్తూ ఈరోజు రీడింగ్ అయితే చేద్దాం. అసలు ఏం జరుగుతుంది మీ పర్సన్ చుట్టూ, ఎలాంటి నెగిటివ్ energies ఉన్నాయి, ఓకే, అవి ఏ విధంగా ఉన్నాయి, ఎలా చేస్తున్నాయి మీ పర్సన్ని అనేది చూద్దాం ఈరోజు రీడింగ్లో. ఓకే, సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే మీ పర్సన్ మీకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇన్ కేస్ ఇక్కడ దూరంగా ఉన్న వాళ్ళు కావచ్చు, దగ్గరగా ఉన్న వాళ్ళు కావచ్చు, మీ పర్సన్స్ మనసులో అసలు మీకేం చెప్పాలని అనుకుంటున్నారు? ఇన్ కేస్ మీ మధ్య డిస్టర్బెన్సెస్ కనుక ఉన్నట్లయితే మీ పర్సన్స్ మీకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? సో ఇది లవర్స్ చూడవచ్చు, మ్యారీడ్ కపుల్స్ చూడవచ్చు, సింగిల్స్ చూడవచ్చు, డివోర్స్ అయిన వాళ్ళు చూడవచ్చు. ఎవరైనా సరే relationship లో కనుక ఉన్నట్లయితే అది ఆ relationship కొంచెం డిస్టర్బెన్స్లో, డిస్టెన్స్లో, సఫర్లో ఉన్నట్లయితే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుందండి. ఇది ఒక General Reading, ఓకే. ఫస్ట్ అయితే మీ పర్సన్ మనసులో అసలు ఏమనుకుంటున్నారు, ఫస్ట్ అయితే మీ పర్సన్ మీకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది మీ గురించి అదైతే చూద్దాం. తర్వాత మనం Tarot రీడింగ్లోకి వెళ్దాం. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? సో కార్డ్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని అలాగే మీ పర్సన్ ఫేస్ని ఒకసారి విజువలైజ్ చేసుకోండి, ఓకే. మీ పర్సన్ ఒకసారి గుర్తు తెచ్చి తెచ్చుకోండి. సో ప్రస్తుతం మీ పర్సన్ మైండ్లో ఏముంది, మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నా, ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం, ఓకే.
సో కార్డ్స్ బాగా జంప్ అవుతున్నాయండి ఇక్కడ. మీ పర్సన్ మైండ్ అనేది కూడా అలాగే జంప్ అవుతుంది. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఒకసారి బాగుంటారు, ఒకసారి బాగుండరు, ఒకసారి ఇష్టం ఉంది అంటారు, ఒకసారి ఇష్టం లేదు అంటారు, ఒకసారి బాగా మాట్లాడతారు, ఇంకోసారి అసలుగా మాట్లాడరు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మీరు ఈ రీడింగ్ చూడవచ్చు. ఓకేనా? చూద్దాం మీ పర్సన్ మైండ్లో అసలు ఏముందో. ఓకే, సో నేను మిడిల్లో నుంచి అయితే కార్డ్స్ తీస్తాను. నిజంగా నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా? నా మీద నమ్మకం ఉందా? ఏం ఆలోచిస్తున్నావు నా గురించి? సో ఇలా అయితే అంటున్నారు మీ పర్సన్. ఓకే, నా ఇంకో కార్డ్ చూద్దాం. మీ పర్సన్ మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు. కేవలం నీ ప్రవర్తన, నీ దూకుడు వల్లే నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఓపిక లేని తత్వం నీది అంటున్నారు మీ పర్సన్. మీకు ఓపిక లేదంట. మీ ప్రవర్తన అంటే మీరు ఏది ఆలోచించకుండా మాట్లాడతారంట, ఏవి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారంట. సో దీనివల్లనే మీ పర్సన్ ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారం తీసుకున్నారంట. సో దానివల్లనే మీ పర్సన్ అలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అంటున్నారు. ఓకే, సో ఇంకా నీ ఫోటోలు, మనం దిగిన సెల్ఫీలు చూసుకొని రోజు నాలో నేనే బాధపడుతున్నా, అది నీకు తెలియదు. ఓకే, సో ఇలా అయితే అంటున్నారు. మీ పర్సన్ మీకు తెలియకుండా మిమ్మల్ని మీరు దిగిన ఫొటోస్ కావచ్చు, సో మీ గురించి గుర్తులు కావచ్చు, వాటిని చూసుకొని డైలీ మీ పర్సన్ బాధపడుతున్నారంట. ఓకే, సో ఇంకా చూద్దాం. కుటుంబంలో పరిస్థితులు అనుకూలంగా లేవు నీ విషయంలో, అందుకే ఇంకా చాలా రకాలుగా ఆలోచిస్తున్నా. ఓకే, సో మీ పర్సన్ ఫ్యామిలీలో సిచ్యువేషన్స్ ఏవి సరిగ్గా లేవంటండి. సో చాలా రకాలుగా దీన్ని ఎలా ప్రా క్లియర్ చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి అని అయితే ఆలోచనలు చేస్తున్నారంట. చాలా రకాలుగా, అన్ని రకాలుగా ప్రయత్నాలు అయితే మీ పర్సన్ కూడా చేస్తున్నారంట. ఓకే, అన్నీ సరిచేసి పరిస్థితులు అన్నీ చక్కబెట్టి మళ్ళీ మనం కలిసి ఉండేలా ప్లానింగ్ చేస్తున్నా, కొంచెం టైం ఇవ్వు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్, లేకపోతే long term distance, breakup situation, చిన్న చిన్న మనస్ మనస్పర్ధలు వచ్చి ఇన్ కేస్ మ్యారీడ్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా సరే మీ పర్సన్కి మీకు మధ్య గ్యాప్ ఏదైనా వచ్చిన ఉన్నట్లయితే మీ పర్సన్ అన్నీ సరిచేసి సిచ్యువేషన్స్ అన్నీ చక్కబెట్టి మళ్ళీ మీతో కలిసి ఉండడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. కొంచెం టైం అయితే అడుగుతున్నారు. ఓకే, సో ఇంకా చూద్దాం. సో పాయింట్స్ ఎవరికి రెజొనేట్ అవుతా వాళ్ళు తీసుకోండి. ఎప్పుడూ ఈ గొడవలు నేను భరించలేను, నువ్వు గొడవ పడిన ప్రతిసారి నా భయం నువ్వు దూరం అవుతావేమో అని. Don't fight with me. So ఇక్కడ లవర్స్ కావచ్చు, అన్మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, ఎవరైనా సరే ఎప్పుడు చీటికి మాటికి గొడవలు పడుతున్నట్లయితే ఆ గొడవలు మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారంట. సో గొడవ ప్రతి గొడవ అయిన ప్రతిసారి మీరు ఎక్కడ దూరం అవుతారన్న భయంతో మీ పర్సన్ చాలా వరకు సైలెంట్ అయిపోతున్నారంట. ఓకే, సో ఈ గొడవలు వద్దు, ఫైట్ చెయ్యకు నాతో, ఎప్పుడు గొడవలు పెట్టుకోకు అంటున్నారు మీ పర్సన్.
ఓకే, సో ఈ గొడవల వల్ల మీ పర్సన్ మైండ్ అనేది సరిగ్గా పని చేయట్లేదంట. సో ఇంకో టూ చూద్దాం. సో లాస్ట్ టూ కార్డ్స్ చూద్దాం. నీ గురించి నేను విన్నది నిజమేనా? వినలేని మాటలు వింటున్నా నీ గురించి, ఏమీ అర్థం కావడం లేదు. సో మీ గురించి చెప్పాను కదా, ఎవరో నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు మీ గురించి, మీ విషయంలో అనుమానాలు పెట్టడము మీ గురించి, అండ్ మీ గురించి, మీ వ్యక్తిత్వం గురించి, మీ క్యారెక్టర్ గురించి, మీ బిహేవియర్ గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు. అది మీ పర్సన్ వరకు వెళ్ళింది. సో మీ పర్సన్ కూడా అర్థం కావట్లేదు, అంటే ఏం ఏమంటున్నారు అసలు, నేను విన్నది నిజమేనా, అసలు నాకేం అర్థం కావడం లేదు, నీ గురించి ఎప్పుడూ వినలేని మాటలు నేను వింటున్నాను నీ మీద, సో అవి ఎంతవరకు నిజం, నాకేం అర్థం కావడం లేదు అని మీ పర్సన్ అంటున్నారు. ఓకే, సో లాస్ట్ కార్డ్ చూద్దాం. టోటల్ ఎయిట్ కార్డ్స్ కదా, లాస్ట్ కార్డ్ చూద్దాం. ఓకే, సో జరిగినవి ఏవి నేను మార్చలేకపోతున్నా, అంతా ఒక్కసారిగా తలకిందులుగా అయిపోయింది. సో మీకు మీ పర్సన్కి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ బట్ సిచ్యువేషన్స్ అన్నీ మీ పర్సన్కి అనుకూలంగా లేకుండా అయిపోయాయి. అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అంటే అసలు మార్చలేరు వాటిని. ఓకే, అన్న మాటలు కానీ, అనిపించుకున్న మాటలు కానీ, చేసిన అవమానాలు కానీ ఒక్కసారిగా తలకిందులుగా అయిపోయాయి. ఆ పరిస్థితుల్ని ఎంత చక్కబెట్టాలని చూసినా కూడా ఒక అవకాశం అనేది వస్తూ ఉండదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. ఓకే, సో ప్రస్తుతం మీకు మీ పర్సన్కి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నడుస్తున్నట్లయితే, break up సిచ్యువేషన్ నడుస్తున్నట్లయితే ఈ సిచ్యువేషన్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రీడింగ్ వర్తిస్తుందండి. సో ఇవి మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి. సో మీకు చెప్పాలనుకుంటున్నటువంటి మాటలు, మీ పర్సన్ మనసులో ఉన్నటువంటి మాటలు ఇవి. ఓకేనా? సో ఇప్పుడు Tarot రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం మీ పర్సన్ చుట్టూ అసలు నెగటివ్ energies ఏ రకంగా ఉన్నాయి, ఎందుకు మీ పర్సన్లో సడన్గా ఇంత మార్పు? మీ పర్సన్ చాలా మంచివారు, మంచేదో చెడువో ఏదో తెలిసిన వాళ్ళు, మిమ్మల్ని బాగా ఇష్టపడ్డారు, బాగా కేర్ చేసేటువంటి వాళ్ళు, బాగా బాధ్యతలు పాటించే పర్సను ఎందుకు ఇంత సడన్గా మిమ్మల్ని దూరం పెట్టారు, ఎందుకు మారిపోయారు? ఓకే, ఎంతవరకు మీ పర్సన్ని నెగటివ్ energies ఇబ్బంది పెడుతున్నాయి అనేది చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ నేమ్ని ఒకసారి మనసులో అనుకోండి, సిచ్యువేషన్స్ని ఒకసారి బాగా గుర్తు చేసుకోండి. సో మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి ఆ negative energies and black energies గురించి టారోట్లో ఏమైనా తెలుస్తాయేమో చూద్దాము. ఇక్కడ చాలామందికి చాలామంది అడుగుతున్నారు మీ పర్సన్కి ఏదో వశీకరణ, Black magic ఏవి జరి ఏమైనా జరిగాయా, ఎందుకు అలా మారిపోయారు అంటున్నారు కదా. సో వాటిని క్లారిటీ చేస్తూ ఈరోజు కార్డ్స్ అయితే తీద్దాం. సో టాపిక్ అదే అండి. చాలా వరకు మీ పర్సన్ మీద ఏవో వశీకరణ, ఈ బ్లాక్ మ్యాజిక్లు జరిగాయేమో అన్న డౌట్స్ ఉన్నాయి మాకు అంటున్నారు కదా. సో వాటిని క్లారిఫై చేస్తూ మనం ఈరోజు రీడింగ్ అయితే చేస్తున్నాము. చూద్దాం మీ పర్సన్ చుట్టూ నెగటివ్ energies ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయో, జరిగిందో లేదో కూడా చూద్దాం.
సో ఆటోమేటిక్గా పడింది. So four of pentacles. So cards jump అవుతున్నాయి, తెలియనివ్వట్లేదండి సిచ్యువేషన్. సో ఏదో అడ్డుపడుతున్నట్టే అనిపిస్తుంది. కార్డ్స్ మనకు ఆన్సర్ సరిగ్గా ఇవ్వడానికి ఇబ్బంది పడుతుంది. ఏదో మిస్టీరియస్గా ఉన్నట్టు కనిపిస్తుంది నాకు. దాగి ఉన్నటువంటి విషయాలు ఏవో ఉన్నాయి, చూద్దాం. మనం వదులుతామా తెలుసుకునే వరకు. సో ఆటోమేటిక్గా పడింది. So the world card and eight of cups. So four of pentacles and the world card and eight of cups. So queen of swords. Okay, queen of swords వచ్చింది. ఓకే, నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో the fool card వచ్చింది. మూర్ఖత్వం అండి ఇక్కడ మీ పర్సన్కి. సో ఇది ఇంకొకటి ఆటోమేటిక్గా డెత్ కార్డ్. ఓకే, సో మూర్ఖత్వం ఎక్కువగా ఉంది, సొంత తెలివితేటలు లేవు మీ పర్సన్కి. ఎప్పుడూ ఒకరి చెప్పు చేతల్లో ఉండే పర్సనాలిటీ మీ పర్సన్ది. ఒకరు చెప్తే చేస్తారు. Queen of pentacles and and bottom of the energy the devil card వచ్చింది, the magician అండి. సో డెవిల్ కార్డ్ వచ్చింది అంటేనే ఇంకా మనకు అర్థమవుతుంది, ఓకేనా. సో ఇక్కడ జరిగిందా లేదా అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ మనకు కార్డ్స్ చాలా జెన్యున్గా అక్యురేట్గా వచ్చాయి. మనం ఏదైతే అనుకున్నామో బ్లాక్ మ్యాజిక్కి సంబంధించి కావచ్చు అండ్ వశీకరణకు సంబంధించి కావచ్చు, మీ పర్సన్ మీద జరిగాయా అంటే కొంతమందికి అలాంటి Black energies అయితే కనిపిస్తున్నాయండి. అందరికీ అని చెప్పలేము, చాలా కొంతమందికి జరిగాయి. ఎవరికి రెజొనేట్ అవుతా వాళ్ళు తీసుకోండి. సో ఈ ఈ విషయాలు ఎలా ఉంటాయి, ఇలా జరిగినటువంటి పర్సన్స్ మెంటాలిటీ ఎలా ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. సో ఇక్కడ ఎవరికైతే నమ్మకం ఉంటుందో వాళ్ళు మాత్రమే దీన్ని తీసుకోండి, ఓకేనా. సో మనకు తెలియదు కాబట్టి, మనం చూడలేదు కాబట్టి వాటిని ఉన్నాయా లేదా అని మనం ఎవరికి క్లారిఫికేషన్ ఇవ్వలేము. అది అనుభవించిన వారికే తెలుస్తుంది, దాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే ఆ విషయాలు ఏంటి అనేది తెలుస్తుంది. కాబట్టి నమ్మకం ఉన్న వాళ్ళకి నేను చెప్తాను, నమ్మలేని వాళ్ళు దీన్ని ఒక లైట్ తీసుకోండి, ఓకేనా. సో ఎవరైతే నమ్ముతారో వాళ్ళు మాత్రమే దీన్ని తీసుకోండి. సో ఇలాంటి Black energies ఉన్నటువంటి మీ పర్సన్స్ బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది కార్డ్స్ ప్రకారం ఏది వచ్చింటే నేను అదే చెప్తా, ఓకేనా.
సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ మీద మీకు డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు మీ పర్సన్ చాలా మంచి పర్సన్, ఎప్పుడు మిమ్మల్ని ఏమీ అనలేదు, చాలా కేర్ఫుల్గా చూసుకున్నారు, చాలా love చేశారు, మంచేదో తెలుసు చెడోదో తెలుసు మీ పర్సన్కి. కానీ ఎందుకు ఇలా సడన్గా మారిపోయారు? ఫ్యామిలీ గురించి ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచించట్లేదు, ముందుకు ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించట్లేదు. అసలు ఏం జరిగింది? సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీ పర్సన్ మీద చాలా డౌట్స్ వస్తుంటాయి మీకు. అసలు ఎవరైనా ఏమైనా చేయించారా మీ పర్సన్ మీద, ఎందుకు ఇలా చేస్తున్నారు అన్న డౌట్స్ ఉన్నాయి కదా. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మీ పర్సన్కి Black energies కనిపిస్తున్నాయండి. ఇక్కడ మీరు ఊహించింది ఏదైనా ఉంది అంటే అది కొంచెం ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ నిజాలు ఉన్నాయి. ఇక్కడ అందరికీ జరిగిందని చెప్పలేము, ఎవరికైతే పాయింట్స్ రెజొనేట్ అవుతా వాళ్ళు తీసుకోండి. సో కొంతమందికి Black energies అయితే జరిగాయండి. ఓకే, ఒక Black magic లేకపోతే వశీకరణ టైపో సో సంథింగ్ ఏదో చేసి ఉండొచ్చు మీ పర్సన్ మీద. మీ పర్సన్ అది చేసిన పర్సన్ ఎలా ఉంటారు అంటే కొన్ని నేను చెప్తాను సిమ్టమ్స్, మీకు అవి కనుక రెజొనేట్ అవుతే మీరు దీన్ని బట్టి అయ్యిందా లేదా మీ పర్సన్ మీద అనేది మీరే డిసైడ్ అవ్వచ్చు. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్స్ కనుక మీ పర్సన్లో ఫేస్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ గురించి కొంచెం ఆలోచించాలి ఇలాంటి విషయాల్లో. ఓకే, సో ఇది ఎవరికైతే ఇలాంటివన్నీ చేశారో మీ పర్సన్కి సడన్గా అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఈ ఒకరోజు బాగున్నట్టు ఇంకో రోజు బాగుండరు, ఒకరోజు హ్యాపీగా మాట్లాడుతున్నట్టు ఇంకో రోజు హ్యాపీగా మాట్లాడరు. అండ్ వాళ్ళు ప్రశాంతంగా ఎక్కడా కూడా ఉండలేరు, ప్రశాంతంగా ఉండలేరు, సరిగ్గా నిద్రపోరు, అండ్ ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ నడుస్తూ ఉంటాయి మీ పర్సన్లో. అండ్ మీ మీద ఉన్నట్టుండి అరుస్తూ ఉంటారు, చాలా కోపిష్టిలాగా ఎక్కువైపోతారు, కోపం ఎక్కువ అయిపోతుంది మీ పర్సన్స్కి, కోపం ఎక్కువ అవుతుంది, ఊరు ఊరికనే మాట్లాడుతూ ఉంటారు, ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాదు, మీకే ఆశ్చర్యంగా ఉంటుంది. ఓకే, సో ఇంట్లో మీతో పీస్ఫుల్గానే ఉండరు, శాంతంగా మాట్లాడనే మాట్లాడరు ఇలాంటి పర్సన్స్. అండ్ ఇంట్లో చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటాయి. అండ్ ఎవరిని చూసినా కూడా మీ పర్సన్ అరుస్తూ ఉంటారు. అండ్ మీ మీద అయితే ఇంకా ఎక్కువగా అరుస్తూ ఉంటారు. ఇక్కడ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వాళ్ళల్లో మీ మీద అయితే ఇంకా ఎక్కువ అరుస్తూ ఉంటారు, మిమ్మల్ని చూస్తేనే అరుస్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి, మీ పర్సన్స్ అసలు మీకు కాల్ చేయాలన్నా, ఇన్ కేస్ మ్యారీడ్ వాళ్ళైతే వాళ్ళకి ఇంటికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి మనసు రాదు. ఎక్కువసేపు వాళ్ళ ఎక్కడుంటారో వాళ్ళకే తెలియదు, ఏ టైంకి వస్తారో తెలియదు, అసలు దేని మీద ఉన్నారో ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారో కూడా మీకు అంతు చిక్కదు. సో అలాంటి energies అయితే ఇక్కడ కనిపిస్తున్నాయమ్మా. అండ్ ఇంకొంతమందికి అడిక్షన్స్. సో ఎప్పుడూ లేని విధంగా మీ పర్సన్స్ బ్యాడ్ హ్యాబిట్స్ చేసుకొని ఉంటారు. కనెక్షన్స్, వేరే వేరే కనెక్షన్స్లో ఉండటం, ఎప్పుడూ లేని విధంగా అడిక్షన్స్కి గురి కావడం, చెడు అలవాట్లకు ఎక్కువగా అలవాటు చేసుకుంటూ ఉంటారు. సో వన్స్ ఇవి జరిగాయి అంటే ఏదో ఒక చెడు అలవాట్లకైతే వాళ్ళు ఎక్కువగా అడిక్ట్ అయిపోతారు. ఓకే, సో ఇలాంటివి జరిగి ఉన్న వాళ్ళైతే ఓకేనా.
అండ్ ఇంకా ఇక్కడ కొంతమందికి మూర్ఖత్వం అండి. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే మూర్ఖత్వమైనటువంటి ఆలోచనలు. ఫూల్, the fool card అందుకే వచ్చింది. మీ పర్సన్ ఎప్పుడూ కూడా సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే పర్సనాలిటీనే కాదు, ఎప్పుడూ ఒకరి మీద డిపెండ్ అవ్వడం, వాళ్ళ మాటలు ఎలా చెప్తే అలా చేసుకోవడం. సో ఇక్కడ ఒక టైప్ ఆఫ్ వశీకరణ టైప్ ఆఫ్ జరిగిన వాళ్ళు ఎక్కువగా ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు చెయ్యరు, ఎవరన్నా చెప్తే చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా కంట్రోల్ చేస్తూ ఉంటారు మీ పర్సన్ని. వాళ్ళు చెప్ మాట వినేలాగా చేసుకొని మైండ్ కంట్రోల్ అనేది చేస్తూ ఉంటారు. సో దీనివల్ల మీ పర్సన్కి సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఓన్గా ఆలోచించుకోవడానికి గ్యాప్ కూడా ఉండదు, అంత తెలివి ఉండదు. ఇలా జరిగినటువంటి సిచ్యువేషన్స్లో కనుక ఉన్నట్లయితే మీ పర్సన్స్ వాళ్ళు వాళ్ళ గురించి కానీ వాళ్ళ నమ్మిన వాళ్ళ గురించి కానీ ఏమీ ఆలోచించరు. అండ్ ఇంకా ఇక్కడ మీ విషయంలో మీ పర్సన్ మీతో ఉంటాము, మీతో కలిసి ఉంటాము, నేను ఎక్కడికి వెళ్ళను, ఇలాంటి కమిట్మెంట్ కూడా మీకు ఇవ్వరు మీ పర్సన్స్. ఓకే, సో ఈ నైట్ ఆఫ్ వోన్స్ అదే చెప్తుంది. ఇక్కడ మీ పర్సన్ మీతో ఉంటారు కానీ కమిట్మెంట్ మాత్రం మీ ఏమీ ఇవ్వరు మీకు. మీ మీ మీద ఇష్టం ఉందా, మీతో ఉంటారా, మీతో లైఫ్ టైం ఇలాగే కలిసి ఉంటారా, హ్యాపీగా ఉంటారా, మీరు చెప్పినవి వింటారా అంటే ఏది దానికి సమాధానం ఇవ్వరు మీ పర్సన్, దేనికి సమాధానం ఇవ్వరు. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్కి బాగా డబ్బుల మీద ఎక్కువగా ఇష్టం అనేది పెరిగిపోతూ ఉంటుంది. మనీ అంటే మనీ మీదనే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ ఫినాన్షియల్ విషయంలో చాలా స్వార్థం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇక్కడ మీకు కూడా హెల్ప్ చేయరు మీ పర్సన్ ఫినాన్షియల్ విషయంలో, తను చాలా స్వార్థంగా ఉంటారు ఈ టైంలో. అంటే ఇక్కడ మీకు మనీ ఇవ్వడం అనేది ఒక బాధ్యత. ఒక ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే, మ్యారీడ్ వాళ్ళు కావచ్చు, లవర్స్ కావచ్చు, ఇక్కడ మీ మ్యారీడ్ వాళ్ళైతే మనీ ఇవ్వడం, ఫినాన్షియల్గా సపోర్ట్ చేయడం, హెల్ప్ కేరింగ్ కేర్ఫుల్గా చూసుకోవడం అనేది వాళ్ళ బాధ్యత. బట్ వీళ్ళు ఎలా ఫీల్ అవుతారు అంటే మీకు ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఫినాన్షియల్ విషయంలో మీకు ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, అంటే ఏదో బయట వాళ్ళకి ఓ ఇచ్చినట్టుగా మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉంటారు. సో ప్రతి రూపాయికి వీళ్ళు లెక్క కడుతూ ఉంటారు. ఓకేనా? అండ్ మీ విషయంలో కూడా ఈ మధ్య జాబ్ జాబ్కి వెళ్ళమని కావచ్చు, లేకపోతే మనీ విషయంలో కావచ్చు, కొంచెం ప్రతి విషయంలో సెల్ఫిష్గా ఆలోచిస్తూ ఉంటారు మీ పర్సన్. ఓకే, సో ముందులాగా ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళు బయట ఎవరైతే ఈ థర్డ్ పర్సన్ ఉన్నటువంటి రిలేషన్షిప్స్ ఉన్నట్లయితే, అంటే ఇక్కడ మీ పర్సన్కి ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారో వాళ్ళకి ఇస్తారు మళ్ళీ ఫినాన్షియల్గా.
ఓకే, ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, లేదు అని నేను చెప్పను. ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వాళ్ళే ఇలాంటివన్నీ చేస్తారు. సో వాళ్ళకి మాత్రం ఏమీ ఆలోచించకుండా డబ్బులు ఇస్తారు, అన్నీ ఇస్తారు. మీ విషయం వచ్చేసరికి సెల్ఫిష్గా ఆలోచిస్తారు. ఓకే, మీ విషయం వచ్చేసరికి సెల్ఫిష్గా ఆలోచిస్తారు కాబట్టి ఇక్కడ మీ పర్సను మీ విషయంలో మాత్రమే అన్నీ చేస్తారు. ఇలా మీ విషయంలో మాత్రమే చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తారు. ఈ ఎవరైతే మైండ్ కంట్రోల్ చేస్తున్నారో మీ పర్సన్కి వాళ్ళు బాగా తీసుకుంటూ ఉంటారు ఫినాన్షియల్గా. మీ పర్సన్ వాళ్ళ విషయంలో మాత్రము ఏమీ అడ్డం చెప్పరు. వాళ్ళు ఏం అడిగితే అది, ఎంత అడిగితే అంత ఇచ్చేస్తూ ఉంటారు. మీ విషయం వచ్చేసరికి అన్ని లెక్కలు ఇలా చేస్తూ ఉన్నారు మీ పర్సన్స్. అండ్ ఇక్కడ మీ పర్సన్కి బాగా మ్యానిపులేషన్ జరుగుతుందండి. ఇక్కడ అది మెజిషియన్ కార్డ్ అదే చెప్తుంది. మ్యానిపులేషన్ అనేది మామూలుగా లేదు అసలు. ఏ ఎన్ని మాటలు చెప్తున్నారు అంటే మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేకపోతే వేరే relationship లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ పర్సన్కి ట్రాప్ అనేది బాగా చేస్తున్నారు. ట్రాప్లో ఉంచేస్తున్నారు మీ పర్సన్ని. బాగా పొగుడుతూ, బాగా మెచ్చుకుంటూ మీ పర్సన్ని ఒక ట్రాప్ చేసేసి మ్యానిపులేషన్ చేసేసి ఫినాన్షియల్గా బాగా యూటిలైజ్ చేసుకుంటున్నారు మీ పర్సన్ని. అది మీ పర్సన్కి అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇక the fool కదా, the fool card. అన్నీ తెలివి ఉంది, ఆలోచన తెలివి అనేది లేదు. తెలివి అంతా ఉంటుంది, మూర్ఖత్వమైనటువంటి ఆలోచనలు, సొంత నిర్ణయాలు తీసుకోరు. ఓకే, సో ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి మీతో ఏదైతే relationship ఉందో అది వన్స్ ఒక పక్క మొత్తం రోజు రోజుకి రోజు రోజుకి ముగిసిపోతుందండి మీతో. అంటే మీ మీద ఇష్టం కావచ్చు, మీతో ఫ్యూచర్ కావచ్చు, అవన్నీ ఏమీ ఆలోచించట్లేదు ఇప్పుడు మీ పర్సన్. ఓకే, మీ పర్సన్ ఏమీ ఆలోచించట్లేదు ఇప్పుడు మీ విషయంలో. అది ముగిసిపోతున్నది, ఒక కొత్త బిగినింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు అన్న సిచ్యువేషన్లో ఉంది ఇక్కడ. ఓకే, సో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మీ పర్సన్ మీతో ఎలాంటి హోప్స్ పెట్టుకోవాలని అనుకోవడం లేదు. మిమ్మల్ని ఎండ్ చేసేస్తున్నట్టు, ఎండింగ్ సైకిల్కి వచ్చేసినట్టు కనిపిస్తుంది. సో వేరే ఒక న్యూ లైఫ్ అయితే బిగిన్ చేయాలి అనుకుంటున్నారు వాళ్ళు. ఓకే, సో ఇక్కడ మూవ్ ఆన్ అయిపోతున్నారు. దీనికి కనెక్టెడ్గా మనకు డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి ఇక్కడ మీతో ఇంకా మూవ్ ఆన్ అయిపోతున్నారు. చాలా వరకు వెళ్ళిపోవాలి అన్న ఫీలింగే ఉంది. అలా చేశారు అలా చేశారు మీ పర్సన్ని వెళ్ళిపోయేలాగా. అంటే మిమ్మల్ని చూస్తేనే కాకుండా, మీ మీద ఇష్టమే లేకుండా, మీతో సంతోషంగా ఉండకుండా చేశారు. ఇంకా మీతో ఉండాలి అని ఎలా అనుకుంటారు? వాళ్ళ మైండ్ సెటే అది కదా, వాళ్ళు చేయాలనుకున్నదే అది చేశారు. మీ పర్సన్ ఇప్పుడు టోటల్గా మీతో ఎండ్ అయిపోయినట్టే ఫీల్ అవుతున్నారు, మూవ్ ఆన్ అయిపోతున్నారు ఇక్కడ. ఓకే, సో ఓకేనా? సో ఇలాంటి energies అయితే ఉన్నాయండి. చాలా వరకు మీ పర్సన్ మీద ఒక టైప్ ఆఫ్ Black energies అయితే ఫామ్ అయి ఉన్నాయండి. నెగటివ్ energies లాగా కనిపిస్తున్నాయి. సో డెవిల్ కార్డ్ అదే చెప్తుంది మనకు. ఓకే, సో అందరికీ అని చెప్పలేము. సో ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతున్నటువంటి రాశులు ఏవేవి ఉన్నాయో చెప్పేస్తాను. సో ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నటువంటి రాశులు ఎవరు అంటే సో కన్యా రాశి, తులా రాశి, మకర రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, ధనస్సు రాశి. ఓకే, సో ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతున్నటువంటి రాశులు మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను. కన్యా రాశి, తులా రాశి, మకరం, వృశ్చిక, మీన రాశి అండ్ ధనస్సు రాశి. సో ఈ రాశుల వారు ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్స్ మీద మీకు కనుక డౌట్స్ ఉన్నట్లయితే, సో వా నేను చెప్పాను కదా వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి బిహేవియర్ కనుక మీ పర్సన్లో ఉన్నట్లయితే కొంచెం డౌట్ పడవచ్చు మీ పర్సన్ మీద జరిగాయా లేవా అనేది. ఓకేనా? సో ఇది ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేశారో వాళ్ళకే ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని నమ్మండి, ఇవి జరిగాయి, ఇవి ఉన్నాయి అని మనం చెప్పం. ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేశారో అలాంటి విషయాల్లో వాళ్ళు మాత్రమే నమ్మి జాగ్రత్తలు తీసుకోండి. ఓకేనా? సో ఇది మీ పర్సన్ మీద Black energies ఉన్నాయా లేదా అనేసి నేను క్లారిటీ ఇచ్చాను. సో అంతమందికి కాదు, కొంతమందికి కొంతమంది బిహేవియరు కొంచెం థర్డ్ పార్టీ అంటే వేరే relationship లో కనుక మీ పర్సన్ ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం మ్యానిపులేషను, మాటలతోనే వాళ్ళని ఇబ్బంది, అంటే physical attraction, financial need, so మాటలతోనే మ్యానిపులేషన్ చేసి మీ పర్సన్ని మైండ్ కంట్రోల్ చేస్తున్నారు. ఇంకొంతమంది వాళ్ళ వల్ల కాని వాళ్ళు, ఇంకొంతమంది వాళ్ళ మాటలు వినేలాగా ఇంకొంతమంది ఇలాంటి ప్రయోగాలు ఏవేవో చేస్తూ మీ ప మీ పర్సన్ని కంట్రోల్లోకి తీసుకోవడం అయితే కొన్ని కొంతమందికి జరిగింది. ఓకేనా? సో ఇది ఓవరాల్గా మీ పర్సన్ గురించి. ఓకే, సో మీ సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఓకే, సో ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం. మీకు గైడెన్స్ ఏంటి అండ్ మీ లైఫ్లో ఏం జరగబోతుంది ముందు ముందు ఏంటి, మీకు ఎలాంటివి ఎదురవబోతున్నాయి ముందు ముందుకి. ఓకే, మీకు ముందు ముందుకి గైడెన్స్ అండ్ అలాగే మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఏంటి, మీ మైండ్ ఏం ఆలోచిస్తుంది. సో మిడిల్లో నుంచి అయితే నేను తీస్తాను. ఓకే, సో ఉమ్మడి కుటుంబంలో ఉండాలని అనిపించదు, వెళ్ళిపోవాలనే ఆలోచనలు రావడం. సో ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే, జాయింట్ ఫ్యామిలీ కనుక ఉన్నట్లయితే, సో చాలామందికి ఇక్కడ ఆ ఫ్యామిలీ నుంచి వెళ్ళిపోవాలి, మనశ్శాంతి లేదు, ప్రశాంతంగా లేము, సో ఎలాగైనా డివైడ్ అయిపోవాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయండి మీకు. ఓకే, సో ఇంకొకటి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు పాయింట్స్ రెజొనేట్ అవుతేనే తీసుకోండి. సో ఆటోమేటిక్గా రెండు వచ్చేసాయి.
సో ఇక్కడ మళ్ళీ ఎప్పుడు తింటున్నారో ఎలా ఉంటున్నారో కూడా తెలియకుండా పరధ్యానంలో ఉండిపోవడం. ఓకే, సో మీ పర్సన్ విషయంలో బాగా ఆలోచనలు ఎక్కువ అయ్యాయి మీకు. సో ఏ టైంకి తింటున్నారో ఏ టైంకి ఎలా ఉంటున్నారో కూడా మీకు అర్థం కావడం లేదు. సో ఏదో మౌనం పాటిస్తున్నారు. అంటే ఇక్కడ మీకు కూడా ఏదో నెగిటివ్ ఎనర్జీ లాగా ఫామ్ అయిపోయినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అలా మౌనంగా ఉండిపోవడం, గంటల కొద్దీ ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి ఆలోచనలు చేయడం, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు కూడా కొంతమందికి నెగిటివిటీ అనేది ఫామ్ అయి ఉండొచ్చు. ఓకేనా? సో ఇలాంటి ఆలోచనలు అయితే, ఇలాంటి సిచ్యువేషన్లు అయితే ప్రజెంట్ మీ మైండ్ ఉంది. అండ్ దిగులుగా ఉండడం, అందరూ ఉన్నా కూడా ఎవరిని మాట్లాడకుండా మౌనం పాటించడం. సో ఇక్కడ ఎవరు మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఎంతమందితో మాట్లాడినా కూడా మీరు ఒంటరిగానే ఫీల్ అవుతున్నారు. ఓకే, చాలా సాడ్గా, చాలా దిగులుగా ఉండడం, సైలెంట్గా ఉండడం, ఎవరిని మాట్లాడకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి energies అయితే కనిపిస్తున్నాయి. ఓకే, సో ఇంకొకటి, మీ పర్సన్ ఎంతగా మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్న ఆలోచనలు పాడు చేయడం, తప్పించడం. ఇక్కడ మీ పర్సన్ మైండ్ని మ్యానిపులేషన్ చేస్తున్నారని చెప్పా కదా. సో ఈ కార్డ్స్కి రిలేటెడ్గానే మనకు వచ్చేసి చూడండి, మీ పర్సను అప్పుడప్పుడు మీ గురించి ఆలోచించి ఏదైనా నిర్ణయాలు తీసుకుందాం అన్నా కూడా వాళ్ళ ఆలోచనలను తప్పిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ఆలోచనలు తప్పిస్తున్నారు. మైండ్ అనేది బ్రెయిన్ వాష్ చేస్తున్నారు మీ పర్సన్కి. వాళ్ళు న్యాచురల్గా మీ విషయంలో ఏమైనా ఆలోచనలు చేసి మీకు ఏదైనా న్యాయం చేద్దాము, మీతో ఉందాము, మీతో బాగుండాలి అన్న ఆలోచనలు అప్పుడప్పుడు వచ్చినా కూడా మీ పర్సన్ మైండ్ అనేది తప్పిస్తున్నారు, ఆలోచనలు కూడా డైవర్ట్ చేస్తున్నారు మీ పర్సన్ని. ఓకే, సో లాస్ట్ రెండు చూద్దాం. విపరీతమైన ఆలోచనలతో సతమతం అవ్వడం. ఇక్కడ మీరు ఆలోచనలు చాలా ఎక్కువగా చేసేస్తున్నారు, ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది మీకు. నిద్ర రాదు, రాత్రులు పడుకుంటే అవే ఆలోచనలు మీ బుర్రలో వెళ్ళట్లేదు అసలు. ఆలోచనలు అంతటి ఆలోచనలు చేస్తున్నారు, అంత ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీరు లైఫ్ గురించి, మీ పర్సన్ గురించి చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు మీ పర్సన్ విషయంలో. ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది, నిద్ర సరిగ్గా పోవట్లేదు మీరు. ఓకేనా? సో లాస్ట్ వన్ చూద్దాం. మీకు సమాధానం కావాలి మీ పర్సన్ నుంచి, ఎందుకు ఇలా చేశారు అని. సో ఇక్కడ చాలా వరకు లవర్స్ కావచ్చు, మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, మీ పర్సన్ ఎందుకు మీకు ఇలా చేశారు, మీకు ఎందుకు ఇలా అన్యాయం చేశారు, ఎందుకు మిమ్మల్ని వదిలేశారు, ఎందుకు మిమ్మల్ని పట్టించుకోలేదు అనడానికి సమాధానం మీకు కావాలి. దానికోసమైతే ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ నుంచి సమాధానం కావాలి మీకు. ఓకే, మీ పర్సన్ నుంచి మీకు సమాధానం కావాలి, ఎందుకు ఇలా చేశారు, ఎందుకు మీ లైఫ్ని ఇలా అన్యాయం చేశారు అన్న సమాధానం అయితే మీకు కావాలి. ఓకేనా? సో ఇవి ఈరోజు రీడింగ్స్ అండ్ మీ సిచ్యువేషన్ అండ్ మీ ఆలోచనలు. ఓకే, సో ఎలా అనిపించింది ఈరోజు రీడింగ్ అనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా?
So ఇదండి ఈరోజు రీడింగ్. అండ్ మీ పర్సన్ చుట్టూ negative energies and black energies గురించి క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాము. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ అండ్ క్లారిఫై చేసుకోవాల్సినటువంటి విషయాలు అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. ఓకేనా? And reunion remedies and third పార్టీకి సంబంధించి రిమూవల్ రెమెడీస్ కావాలి అంటే మీరు కాల్ చేసి డీటెయిల్స్ అయితే తీసుకోగలరండి. Okay, so thank you so much అండి. Have a nice day. Bye all.